ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ కృష్ణాష్టమి నాడు ఎవరైతే త్వరగా మ్యారేజ్ అయిపోవాలి, ఎవరైతే తనకు మ తనకు నచ్చిన వరుడు తన జీవిత భాగస్వామి అవ్వాలి అని అనుకుంటుంటారో, నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే ఆ గోపికకి ఖచ్చితంగా మ్యారేజ్ అయిపోతుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు. ఈ జన్మ అష్టమి నాడు, ఈ శ్రీకృష్ణ జయంతి నాడు, అనగా ఈ శ్రావణ మాసంలో వచ్చే పదహారవ తారీఖు నాడు శ్రీకృష్ణ జయంతి. ఈ శ్రీకృష్ణ జయంతి నాడు మీరు ముందుగా ఒక బాలకృష్ణుడి అంటే చిన్న కృష్ణుని ఫోటో ఒకటి తెచ్చి మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. ఎవరైతే కేవలం అమ్మాయిలు మాత్రమే నేను చెప్పే ఈ పూజా విధానం చెయ్యాలి, ఇది అబ్బాయిలకి వర్తించదు. ఏ గోపికైతే నాకు ఈ అబ్బాయితో మ్యారేజ్ అయితే నా జీవితం బాగుంటుంది అని కలగంటుందో, ఏ గోపికైతే నాకు తొందరగా మ్యారేజ్ అయిపోవాలి అని అనుకుంటుందో, ఏ గోపికైతే నా నాకు నచ్చిన సంబంధం వచ్చి నా జీవితం బాగుండాలి అని అనుకుంటున్నారో, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కానీ, కొన్ని అనివార్యత కారణాలు కానీ, వాళ్ళు ఎదుటి వాళ్ళకి ఇచ్చుకోలేనంత కట్న కానుకలు వాళ్ళ దగ్గర లేకుండా ఉన్నా కానీ, ఈ శ్రీకృష్ణ జయంతి నాడు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే శ్రీకృష్ణ అష్టమి లోపల మీ మనసుకు నచ్చిన వారితో, మీరు కోరిన వారితో మీరు మ్యారేజ్ అయిపోయి ఈసారి మీ ఇద్దరూ కలిసి ఈ శ్రీకృష్ణాష్టమి జయంతి మీ ఇంట్లో మీరు పూజ చేసుకుంటారు. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. దీనికి సంబంధించింది మీరు ఏమి చేయాలి అని అంటే, ముందుగా మీరు తొమ్మిది నెమలి పింజాలు తెచ్చి మీ పూజా మందిరంలో ఓ రోజు ముందు ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎక్కడ నుండి నెమలి పింజాలు తీసుకొని వచ్చినా, I mean నెమలి ఈకలు తెచ్చుకున్న ఆ నెమలి ఈకలు ఓసారి మీరు అందులో కొంచెం తులసి నీళ్లు, కాస్త పసుపు నీళ్లు చల్లి తర్వాత మీ పూజా మందిరంలో మీరు పెట్టాలి. ఇవి కరెక్ట్గా తొమ్మిది నెమలి పింజాలు ఉండాలి, అంటే తొమ్మిది నెమలి ఈకలు.
తొమ్మిది కన్నా ఎక్కువ ఉండొద్దు, తొమ్మిది కన్నా తక్కువ ఉండొద్దు. వీలున్నంత వరకు ఏ అమ్మాయి ఈ పూజ చేస్తుందో, అంటే ఏ గోపిక ఈ పూజ చేస్తుందో ఆ అమ్మాయి వీలున్నంత వరకు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే మీ కోరిక ఎంత బలమైందైనా సరే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరిపోతుంది. ఈ పూజకి కేవలం మనకు కావాల్సింది రెండే రెండు. ఒకటి ఓ నెమల పింజు, మీరు నిద్ర లేయవలసింది బ్రాహ్మీ ముహూర్తం. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీకృష్ణ అష్టమి నాడు మనం ఈ పూజ చేస్తే ఇక తిరుగులేదు. ఆ పూజకుండే పవర్ మీరు వెలకట్టలేనిది. ఎగ్జాంపుల్, కొంతమంది పెళ్లి చూసుకుంటామని చెప్పి లేట్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, కొంతమంది పెళ్లి దాకా వచ్చి కట్న కానుకలు సెట్ అవ్వక అలా పొడిగిస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, కొంతమంది పెళ్లి దాకా I mean నిశ్చితార్థం అయి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది చదువు సరిగా లేదనో, కొంతమందికి ఎన్నో ఎన్నో మరెన్నో కొన్ని ఆటంకాలు ఉంటాయి. అలాగే ఎవరికైతే తొందరగా పెళ్ళి అయిపోవాలి అన్న సంకల్ప బలం మనసులో ఉంటుందో వాళ్ళు ఖచ్చితముగా ఈ శ్రీకృష్ణ అష్టమి నాడు మీరు తొమ్మిది నెమలి పింజాలు తెచ్చుకొని బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేసి మీరు స్నానం చేస్తున్న వాటర్లో కొద్దిగా చిటికెడు పసుపు ఒక పువ్వు వేసి మీరు తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత మీరు ధరించవలసిన డ్రెస్ పొర్రపాటును కూడా బ్లాక్ కలర్ డ్రెస్ ధరించరాదు. గ్రీన్, ఎల్లో, మెరూన్, పింక్ ఈ ఫోర్ కలర్ డ్రెస్ ధరిస్తే చాలా మంచిది. ఫుల్ వైట్ ఉండకూడదు, వైట్ అయితే చెక్స్ డాట్స్ ఉండాలి. ఈ కలర్ డ్రెస్ మీరు ధరించి ఈ తొమ్మిది నెమల పింజాలు మీ పూజా మందిరంలో పెట్టి మీరు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అనగా మూడు ఒత్తులు తయారు చేయాలి. అంటే మూడు ఒకట్లు మూడు, మూడు రెండు ఆరు, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది ఒత్తులు, మూడు మూడు మూడు, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి మూడు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. రెండు దీపాలు, ఈ పక్క మూడు దీపాలు, ఆ పక్క మూడు దీపాలు, ఆవు నెయ్యి పోసి నడి మధ్యలో కృష్ణుడి ఫోటో, అది చిన్ని కృష్ణుడి ఫోటో పెట్టిన తర్వాత ఈ తొమ్మిది నెమలి పింజాలు ఏమైతే మీరు ఓ రోజు ముందు ఏర్పాటు చేసి పెట్టుకొని ఉన్నారో ఆ నెమలి పింజాలన్నీ మీ చేతిలోకి తీసుకొని సంకల్పం, మీకు నచ్చిన అబ్బాయి ఉండొచ్చు, అది ధార్మికంగా పెళ్ళే జరగాలి, పది మంది పెళ్ళి పందిట్లో ఎవరికైనా పెళ్ళి ఆగి ఉంటే, ఎవరికైనా నచ్చిన వారు ఉంటే మీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని పది మంది పెళ్ళి పందిట్లు మీ పెళ్ళి జరగాలి అంటే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆవు నెయ్యితో మీరు దీపం పెట్టి నేను చెప్పిన విధంగా ఈ తొమ్మిది నెమలి పింజాలు మీ చేతిలో పట్టుకొని ఇరవై ఒక్కసారి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని ఈ తొమ్మిది నెమల పింజాలు మీ చేతిలో పట్టుకొని ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని ఇరవై ఒక్కసారి మీ మనసులో ధ్యానం చేసుకోండి. ఈ ఇరవై ఒక్కసారి ధ్యానం అయిపోయిన తర్వాత ఈ తొమ్మిది నెమల పింజాలు మీరు మీ పూజా మందిరంలో పెట్టండి. పెట్టిన తరువాత మీరు ఎవరైతే ముత్తైదువులు ఉంటారో మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ మామూలుగా కూడా తొమ్మిది మంది ముత్తైదువులకి మీరు పూజ చేసిన ఈ నెమలి పింజాలు శ్రీకృష్ణ అష్టమి నాడు అంటే శ్రీకృష్ణ జయంతి నాడు మీరు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసి ఈ తొమ్మిది నెమలి పింజాలు మీరు పూజా మందిరంలో పెట్టి మీరు పూజ చేసిన తరువాత మీరు నేను చెప్పిన ఈ మంత్రాన్ని మీరు మనసులో ధ్యానం చేసి తొమ్మిది మంది ముత్తైదులకి మీ చేతులు గుండా మీరు వాళ్ళకి ఇవి దానం ఇస్తారు. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ మనసుకు నచ్చిన వారితో, మీరు అనుకున్న వారితో మీ వివాహం అతి తొందరలో అయిపోతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం మీరు చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ వచ్చే కార్తీకం కల్లా మీ మ్యారేజీ సెట్ అయిపోతుంది. కనుక ఎవరైతే పెళ్ళి కావాలి, ఎవరైతే మనసుకు నచ్చిన వారితో మీరు ఇంట్లో సతమతమవుతూ ఉంటారో చెప్పుకోలేక వాళ్ళు ఈ శ్రీకృష్ణ జయంతి నాడు నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ మ్యారేజ్ అతి తొందరలో అయిపోతుంది. కృష్ణ.